అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను దోసకాయ పచ్చడి చేశానండి. యాక్చువల్గా నేను ఎప్పుడు పచ్చిమిర్చి టమాటా పచ్చడి చేసుకుంటాను ఎక్కువగా. అది మన ఛానల్లో వీడియోస్లో కూడా పెట్టాను. వేరుశనగ పచ్చడి, గోంగూర పచ్చడి, ఇలా కొత్తిమీర పచ్చడి అన్నీ ట్రై చేస్తూ ఉంటాను. ఈ దోసకాయ పచ్చడి ఏంటంటే చాలా తక్కువ అనమాట. కానీ ఇంట్లో దోసకాయలు ఉన్నాయి, సో వాటిని ఏదో ఒకలాగా వాడాలి కదా అని చెప్పి అప్పటికప్పుడు నాకు పచ్చడి తినాలనిపించి ఎప్పుడు చేసేలా ఎందుకు ఈ దోసకాయ పచ్చడి చేద్దామని చెప్పి చేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఎప్పుడైనా మనం భోజనాలకు వెళ్ళినప్పుడు ఫంక్షన్స్లో వడ్డిస్తారు, అప్పటికప్పుడు చేసిన దోసకాయ పచ్చడి ఒకటి, మామిడికాయ పచ్చడి ఒకటి వేస్తారు కదా, ఎక్కువ నిలవ ఉండవు అనమాట. అవి అప్పటికప్పుడు కలిపే కదా వాళ్ళు వేస్తారు. సో చాలా బాగుంటాయి, చాలా సింపుల్ అనమాట. మనం ఈ దోసకాయ ముక్కలను కూడా మగ్గించిన అవసరం లేదు, ఇలా పచ్చివే వేసేసుకోవచ్చు. పచ్చిమిర్చి ఒక్కటి వేయించుకుంటే చాలు మనం కొద్దిగా, ఇంకా మిగిలినవన్నీ కూడా పచ్చివే వేసేయాలన్నమాట. పచ్చిమిర్చి వేగేలోపు దోసకాయ ముక్కలన్నీ కట్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని పచ్చడి చేసేసుకుందాం. ముందుగా ఈ పచ్చిమిర్చి వేయించినవన్నీ ఈ జార్లో వేసేసుకొని మనం కట్ చేసి ఉంచుకున్నాం కదా దోసకాయ ముక్కలు, అవన్నీ ఇందులో వేసేసుకోవాలి. గింజలు కూడా తీయలేదండి, గింజలు కూడా చాలా మంచిది హెల్త్కి. దీనిలో కొంచెం జీలకర్ర వేసాను, కొద్దిగా వెల్లుల్లి వేస్తున్నాను. నేను వెల్లుల్లి ఎప్పుడు ఒక నాలుగు రెబ్బలు వేస్తానండి, ఎందుకంటే గుండెకి మంచిది, గుండె రక్త ప్రసరణకి వెల్లుల్లి తింటే చాలా మంచిది. కొంచెం చింతపండు వేస్తున్నాను. చింతపండు కొంచెం ఎక్కువైందండి నాకు, పులుపు ఎక్కువైంది కొద్దిగా, కొంచెం వేసుకుంటే చాలు. కొంత తగినంత ఉప్పు వేసుకొని దీన్ని ఇంకా గ్రైండ్ చేసుకోవడమే. దోసకాయలు ఎలాగో వాటర్ ఉంటుంది కాబట్టి ఇంకా మనం వాటర్ కూడా వేయనవసరం లేదు. చూస్తున్నారు కదా, మరీ మెత్తగా కాకుండా కొంచెం ఇలా ముక్కలు కనిపించేలాగా మనం గ్రైండ్ చేసుకుంటే సరిపోద్ది. ఈ తాలింపు లేకుండా ఇలాగే తినేయచ్చండి. లేదు మాకు తాలింపు వేసుకుంటే ఇష్టం అనుకుంటే ఇంచక్కల తాలింపు పెట్టుకోవచ్చు. తాలింపు వేసుకుంటే ఏంటంటే ఇంకొంచెం టేస్ట్ యాడ్ అవుద్ది అనమాట. పచ్చిగా కూడా తినేయచ్చు, కానీ తాలింపు వేసుకుంటే మరింత టేస్ట్ యాడ్ అవుద్ది, ఆ ఫ్లేవర్కి ఇంకా బాగుంటుంది అనమాట. తాలింపులో ఖచ్చితంగా వెల్లుల్లి వేస్తానండి. ఇక్కడ ఆల్రెడీ పచ్చళ్ళలో వెల్లుల్లి వేసాం కదా, అందుకే ఇక్కడ వేయలేదు ఇంకా నేను. ఇలా తాలింపు పెట్టుకొని వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుందండి దోసకాయ పచ్చడి. యాక్చువల్గా దోసకాయ అంటే చాలామంది ఇష్టపడరు, దోసకాయ, ఆనపకాయ, బీరకాయ. నేను వీడియోలో చెప్తూ ఉంటాను కూడా మీకు. అలా తినని వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, ఖచ్చితంగా తింటారు. నాకు తెలిసి చాలా అంటే చాలామంది ఇష్టంగా తినరు కదా, కానీ వీటిల్లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందండి. మన బాడీలో వేడిని తగ్గించడానికి దోసకాయ, బీరకాయ, ఆనపకాయ ఇటువంటివి చాలా బాగా యూజ్ అవుతాయి. అవి తినబుద్ధి కాదు, తినలేము అనుకున్న వాళ్ళు ఇలా డిఫరెంట్గా ట్రై చేసుకొని తింటే చాలా బాగుంటుంది. వంట చేసే టైం లేదు, చేసే ఓపిక కూడా లేదు అనుకున్నప్పుడు ఇన్స్టెంట్గా మంచి పచ్చడి రెడీ అయిపోవాలి, అది కూడా ఐదు నిమిషాల్లో అయిపోవాలనుకునే వాళ్ళు తాలింపు లేకపోయినా చాలా ఈజీగా చేసుకొని తినేయచ్చు. ఇన్స్టెంట్ ఈజీ పికిల్ అని చెప్పొచ్చు అనమాట. అంత బాగుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరొక మంచి వీడియోతోటి, మంచి యూస్ఫుల్ కంటెంట్ తోటి మళ్ళీ మీ ముందుంటాను. Thank you for watching.